సాతాను గురించి దేవుడు మనకు చెప్తున్నటువంటి, తెలియపరుస్తున్నటువంటి వాక్యం ఇక్కడ మనం చూస్తే వాడికి టైం కొద్దిగే ఉంది అంటున్నాడు. సమయం కొంచెమే ఉందని వాడు తెలుసుకున్నాడు. బహుక్రోధముతో వాడు మన దగ్గరికి వస్తున్నాడు అంటున్నాడు. మీ యొద్దకు అన్నాడు అక్కడ. దేవుని బిడ్డలారా, సాతానుకు సమయం కొంచెమే అని ఉంది. సో సాతాను ఏం చేస్తున్నాడంటే స్పీడ్ పెంచాడు, వాని యొక్క సైన్యాన్ని అలర్ట్ చేశాడు. ఎక్కువగా పని చేసేటట్లు తన సైన్యాన్ని సిద్ధపరిచి ముందుకు పంపించాడు. సాతాను ఇప్పుడు భూమి మీద ఎంత చురుకుగా, ఎంత బలంగా, ఎంత ఎక్కువగా ఏ విషయాల్లో వాడు పని చేస్తున్నాడు అనేది మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మరొక విషయాన్ని ధ్యానం చేద్దాం. వెరీ సీరియస్ థింగ్, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయాలు. చూడండి దయచేసి మార్కు సువార్త 4వ అధ్యాయము 15వ వచనం. త్రోవ ప్రక్క నుండి వారెవరనగా వాక్యము వారిలో విత్తబడును, కానీ వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకొని పో. వాక్యం ఎత్తుకొని పోతున్నాడు. ఎంత స్పీడ్గా ఎత్తుకొని పోతున్నాడు? అక్కడే ఉంది చూడండి, విత్తబడిన వెంటనే అని ఉంది అక్కడ. ఉందా? మీరు చర్చికి వెళ్ళారండి? అవునండి. పోయిన వారం వెళ్ళారండి? వెళ్ళామండి. బాగా జరిగిందండి? బా భలే జరిగిందండి అంటారు. ఏంటండి వాక్యము? వాక్యం అండి, వాక్యం అండి, గుర్తులేదండి. ఏమైంది వాక్యం? సాతాను వెంటనే చర్చిలో నుండి బయటికి రాగానే 10 మందిని అడగండి ఏం వాక్యం చెప్పాడు. 10 మందిలో 9 మందికి వాక్యం ఏం చెప్పాడో చెప్పలేరు. ఎవరు పని చేస్తున్నారు ఇక్కడ? సాతాను పని. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఆదాము అవ్వల విషయంలో ఎవరు పనిచేశారు? సాతాను పని. అననీయ సప్పీరా విషయంలో ఎవరు పనిచేశారు? సాతాను పని. శిక్ష ఎవరికి పడింది? సాతానుతో పాటు ఎవరికి పడింది? విశ్వాసులు కూడా పడిందా? వాడు స్పీడప్ చేస్తే శిక్ష నా మీద పడ్డం ఏంటి అనుకోవద్దు. వాడు తన బలాన్ని ఎక్కువ ఉపయోగించి పని చేస్తుంటే నా మీద నాకు శిక్ష పడ్డం ఏంటి అని అనుకుంటున్నావేమో విశ్వాసం. వెంటనే వాక్యము సాతాను ఎలా ఎత్తుకొని పోతాడు అనేది కొద్దిగా మనం స్టడీ చేద్దాం. వినడానికి ఇవి చాలా మైనర్గా ఉంటాయి, వినడానికి చాలా సిల్లీగా ఉంటాయి, కానీ చాలా సీరియస్ థింగ్స్ ఇవి. Silly but serious. Silly విషయాలే మనం ఏం చేస్తామంటే సింపుల్గా తీసుకుంటాం, ఈజీగా తీసుకుంటాం. సాతాను వాటిని వాడుకొని మన జీవితంలో భారీగా నష్టాన్ని కలగజేస్తుంది. మొట్టమొదటిగా వాక్యము సాతాను వెంటనే ఎత్తుకొని పోవడానికి కారణం ఏంటి? వెంటనే అన్నాడు అక్కడ. వింటున్నప్పుడే దాన్ని ఏం చేస్తున్నాడు? ఎత్తుకొని పోతున్నాడు. అంత ఫాస్టా? నేను ఇప్పుడే చెప్పాను సమయము కొంచెమే అని. వాడు ఏం చేస్తున్నాడమ్మా? చాలా స్పీడ్గా పనిచేస్తాడు. ఫస్ట్ వాక్యం వినేటప్పుడు వెంటనే సాతాను దాన్ని ఎత్తుకుపోవడానికి కారణం ఏంటంటే అటెన్షన్ లేకుండా ఉండటం, ఏకాగ్రత లేకపోవటం, వాక్యోపదేశం మీద ఏకాగ్రత లేకపోవడం, ఇన్అటెంటివ్గా ఉండడం, డిస్ట్రాక్ట్ అయిపోవడం, త్వరగా మరలు కొల్పబడడం. ఈ దినాల్లో బైబిల్ మోసుకొని రావడం కంటే ఎక్కువగా విశ్వాసులు వారి చేతిలో ఫోన్తో వస్తున్నారు. ఎక్కడికి? మందిరానికి వస్తున్నారు. నువ్వు ఫోన్లో వాక్యం చూసుకుంటావు, వాక్యం వింటూ ఉంటావు, కానీ సడన్గా ఫోన్లో ఏమొస్తుంది? ఏదో SMS వస్తుంది, ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఏమా నీ మైండ్ ఏం చేస్తుందంటే ఫోన్ వైపు గుంజుతూ ఉంటుంది. ఏదో ఒక కాల్ వస్తుంది. దేవుని బిడ్డలారా, సో డిస్ట్రాక్ట్ కావడానికి వెంటనే సాతాను ఏ విధంగా ఎత్తుకొని పోతాడనే దాని గురించి కొద్దిగా ధ్యానం చేస్తాం. ఇవి సిల్లీగా కనపడవచ్చు కదా, సిల్లీ విషయాలు, చిన్న విషయాలా కనపడతాయి, కానీ ప్రమాదం ఎక్కువ ఉంటుంది, నష్టం ఎక్కువ ఉంటుంది వీటి ద్వారా. ఆ టైంలో నువ్వు విన్న వాక్యం అంతా ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది నీలో నుంచి, నీలో ఉండదు. చాలా లైట్గా తీసుకుంటాం మనం, చాలా లైట్గా తీసుకుంటాం. సాతాను తెలుసు నువ్వు ఎక్కడ లైట్గా తీసుకుంటావు, ఏవి ఈజీగా తీసుకుంటావు, ఏవి ఏం కాదులే అని తీసుకుంటావు అనేది వాడికి బాగా తెలుసు. వాడికి బాగా తెలుసు అని నీకు తెలిసినా నీకు పట్టదు, నువ్వు దాన్ని పట్టించుకో. పట్టించుకునే విషయంలో కూడా నువ్వు లైట్గా తీసుకుంటావు, అది కూడా తెలుసు వాడికి. ఇవన్నీ వానికి ఏంటి అడ్వాంటేజెస్. దేవుని బిడ్డలారా, ఈరోజు మధ్యాహ్నము ఏముంది అని అడిగితే మొత్తం భూమి మీద ఉన్నటువంటి వారందరికీ ఒకటే ఆన్సర్ వస్తుంది. ఏంటి తెలుసా? ఫైనల్ మ్యాచ్ ఉంది, క్రికెట్ మ్యాచ్, ప్రపంచ క్రికెట్ మ్యాచ్. ఒక గంట ముందు నుంచే మనలో వాక్యము సాతాను ఎత్తుకొని పోవడం స్టార్ట్ చేస్తాడు.
I right or wrong? కానీ ఇవి లైట్ థింగ్స్, మనకు ఇవి చాలా ఈజీగా తీసుకుంటాం, చులకనగా తీసుకుంటాం, ఏం పెద్ద సీరియస్ కాదనుకుంటాం. దేవుని బిడ్డలారా, సాతాను అక్కడే మనల్ని చిక్కించుకుంటాడు, అక్కడే చిక్కించుకుంటాడు. నీకు పెద్దగా గిట్టదు, ఇది పెద్దగా పట్టదు, పెద్దగా ఒళ్ళుకు పట్టదు అంటుంటారు కదా, పెద్దగా ఒళ్ళుకు పట్టదు, మన మైండ్కి పట్టదు ఇలాంటి విషయాలన్నీ. ఏముంది, ఎప్పుడో ఒకసారి వస్తుంది క్రికెట్ మ్యాచ్, దానికి కొంచెం ముందుగా వదిలేస్తే పోను కదా, త్వరగా అయిపోతే పోతుంది కదా. మన మైండ్ ఏమవుతుంది? డిస్ట్రాక్ట్ అయిపోతుంది. వాక్యము వెంటనే సాతాను ఎత్తుకొని పోవడానికి కారణం ఏంటంటే, మన మైండ్ బయట ఉన్నటువంటి ఈ శరీర సంబంధమైనటువంటి విషయాల మీద ఎక్కువగా టెన్షన్స్ పెట్టుకొని వాక్యం వినడం. ఎక్కువగా ఏదైనా ఒక దాని మీద ఒకటి నాకు ఏదైనా ప్రెషర్ ఉందనుకో, ఒక దాన్ని బయట ఏదో ఒక పనో లేదా ఏదైనా ఒక వ్యక్తిని కలవడమో ఏదైనా చెయ్యాలి నేను, అలాంటప్పుడు మైండ్ దేని మీద ఉంటుందంటే ఆ పని మీదే ఉంటుంది, ఆ కార్యం మీదే ఉంటుంది. కానీ వాక్యం మీద ఫోకస్ ఉండదు, అటెన్షన్ ఉండదు. సాతాను ఏం చేస్తాడు? వాక్యాన్ని వెంటనే వెళ్ళిపోతుంది నీ లోపల. ఒకవైపు వింటుంటావు, వింటున్న ఆ టైంలోనే డ్యూరింగ్ that period, ఆ వింటూ ఉన్నటువంటి వాక్యం వింటూ ఉన్నటువంటి ఆ టైంలోనే వెళ్ళిపోతుంది వాక్యం, మనలో ఉండదు. ఇంకా వెంటనే కొనిపోతాడంట. సాతాను ఎంత స్పీడ్గా పనిచేస్తాడంటే ఈ విషయంలో చాలా స్పీడ్గా పనిచేస్తాడు. వాక్యం వెంటనే మనలో వెళ్ళిపోవడానికి కారణం ఇంకోటి ఉంది, ఇల్ విల్ అంటారు. ILL ill WILL will. అంటే అర్థం ఏంటంటే, వాక్యము చెబుతున్నటువంటి వాక్యోపదేశకుడి మీద ఉన్నటువంటి అభిప్రాయం ఉంటుంది చూసారా, అది కారణమవుతుంది. వాక్యం విన్న వెంటనే మనలో నుంచి ఆ వాక్యం సాతాను ఎత్తుకుని పోవడానికి కారణం అదవుతుంది. ఇది నిజమా కాదా అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. అతను చెప్పేది ఏం విందాంలే అనే విధంగా మనం కూర్చున్నాం అనుకో, ఉంటుందా వాక్యం? ఉండదు. ఈ యాటిట్యూడ్ ఉంది చూసారా, ఆడు చెప్పేటోడు పెద్ద స్పీకర్ అయి ఉండి, ఎంతో పెద్ద అనుభవం కలిగి ఉండి, పెద్ద స్పిరిచువల్ గిఫ్ట్లు కలిగి ఉండి, ఎంతో గొప్ప సాక్ష్యం కలిగి ఉండి, అనుభవం కలిగి ఉండి చెప్తున్నాడు అనుకో, అప్పుడు అటెన్షన్ ఉంటుంది, వాక్యం రిసీవింగ్ ఉంటుంది.
అదే పెద్ద అంతగా ఏం అనుభవం జ్ఞానం లేదు, అంత పెద్ద సాక్ష్యం లేదు, అంత గొప్ప ఆత్మాభిషేకం లేదు, కృపావరాలు లేదు, అంత అనుభవం లేదనుకోండి. వినేటప్పుడు ఎలా వింటాం మనం? ఇతను కదా చెప్పేది, లైట్ తీసుకుంటాం మనం, ఈజీగా తీసుకుంటాం. సాతాను ఏం చేస్తాడు తెలుసా? దొరికినాడ్రా వీడు అని చెప్పి, అవును కదా అని కొంచెం పెట్రోల్ పోస్తాడు అగ్నికి. వెంటనే ఏమైపోతుంది? నువ్వు వింటున్న వాక్యం అటు వింటూ ఉంటావు, దాన్ని అలా వెళ్ళిపోతుంటావు. వింటున్నప్పుడే వెళ్ళిపోతుంది వాక్యం. నువ్వు ఎవరిని నిలబెట్టినా నాతో మాట్లాడు ప్రభా అని ప్రేయర్ చేసుకొని వస్తాను కాబట్టి, ఇక్కడ ఎవరు నిలబడినా నేను అడిగాను కాబట్టి నాకు అవసరమైందే మాట్లాడతాడు దేవుడు. నేను అలా కాకుండా, అలా ప్రేయర్ చేసుకోకుండా వచ్చి కూర్చున్నాను అని చెప్పి అతను నోట్లో నుంచి వచ్చే ప్రభు పలికించే ప్రతి పలుకుకు, ప్రతి పదానికి మనము సీరియస్గా అటెన్షన్గా వింటామా? వినము. ప్రభు మాట్లాడిన మాటల్లో చాలా మాటలు ఎగిరిపోతాయి, సాతాను ఎత్తుకుని పోతాడు. భూమి మీద ప్రతి క్రైస్తవుడు కూడా వాక్యం ఎత్తుకొని పోయేటట్లుగానే వాక్యం వింటున్నాడు. అక్కడ ఎవరు చెప్తున్నారు అనేదాని మైండ్లో పెట్టుకొని వింటున్నందువల్ల తనకు ఇష్టమైన వారు, తన మెచ్చేవారు చెప్పడం లేదు అనేది మైండ్లో ఉండడం ద్వారా విత్తబడుతున్న వాక్యం అనే ఈ విత్తనాన్ని సాతాను ఏం చేస్తున్నాడు అంటే వెంటనే తీసేసుకొని. ఇంకోటి ఏంటంటే, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవుడు ఇక్కడ ఉన్నాడు, ప్రభు సన్నిధి ఇక్కడ ఉన్నది, మా మధ్యలో ఉన్నాడు అనేటువంటి భయం లేకపోవడం వల్ల కూడా వాక్యం వెంటనే సాతాను ఎత్తుకుంటాడు. దేవుని బిడ్డలారా, వెరీ వెరీ సీరియస్ థింగ్స్. కానీ మనకు పట్టదు అది, మనకి చాలా లైట్, మనకు గిట్టదు, ఒళ్ళుకు పట్టదు. నువ్వు కూర్చున్నావు, లోపలికి వచ్చావు, అక్కడ ఒక పరిశుద్ధుల బిడ్డలు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు అంటానే మనకేం గుర్తు రావాలా వాగ్దానము? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో వారి మధ్యలో నేనుంటాను. ఆ దేవాది దేవుడే వచ్చాడు, ఆ సృష్టికర్తే ఇక్కడ ఉన్నాడు అనే భయము, భక్తి, గౌరవము కలిగి మనం కూర్చుంటే అక్కడ నిలబడి వాక్యోపదేశం చేస్తున్నప్పుడు వచ్చే ప్రతి మాట నా కోసమే, నాకే అనుకుంటూ మనము వాక్యాన్ని వింటాం. సాతాను ఎత్తుకుని పోడు. దేవుని బిడ్డ. తర్వాత ఇంకొక కారణం ఏంటంటే సాతాను ఎత్తుకొని పోవడానికి మూల వాక్యం చదవంగానే కొంతమంది విశ్వాసులు నీరసల్లిపోతారు. ఎందుకు అంటే ఇది ఎప్పుడూ విన్న వాక్యమే, ఇది నాకు బాగా తెలిసిన వాక్యమే అనేటువంటి తత్వం. ఈ తత్వం ఏం చేస్తుందంటే సాతాను వాక్యాన్ని వింటున్నప్పుడే, చెప్తున్నప్పుడే మనలో నిలిచి ఉండకుండా ఎత్తుకొని పోతాడు. ఎంత దారుణంగా, ఎంత భయంకరంగా, భీకరంగా సాతాను ఈ విషయంలో పనిచేస్తున్నాడంటే, ఇవన్నీ బేసిక్సే కాదమ్మా, మౌలిక సూత్రాలు, మౌలిక విషయాలు. కానీ దీన్ని మనము నిర్లక్ష్యం చేయడం ద్వారా భయంకరమైన నష్టం జరుగుతుంది సంఘంలో. నాకు తెలుసు ఈ వాక్యం, తెలిసిన వాక్యమే, ఎప్పుడూ విన్న వాక్యమే. I know this, నాకు బాగా తెలుసు. అరే దేవుని బిడ్డలారా, I already know this, నాకు ఇంతకుముందే తెలుసు ఈ వాక్యం. అవునా, అయినా దేవుడు అదే మాట్లాడుతున్నాడు నీతో. నువ్వు ఇంతకుముందే విన్నావు, నీకు ఇంతకుముందే తెలుసు, అయినా దేవుడు అదే మాట్లాడుతున్నాడు అనుకో. అట్లా అనుకో మనం, నాకు ఇంతకుముందే తెలిసిన వాక్యమే ఈయన చెప్తున్నాడేంటి బా, ఇది వినాల్సి వస్తుంది మళ్ళీ అనే తత్వంతో మనం కూర్చున్నామనుకో, ఆయన ఎంత చెప్పినా అక్కడ వాక్యం మనలో నాటబడకుండా సాతాను ఏం చేస్తాడు? వెంటనే ఎత్తుకుని పోతాడు. నాకు తెలియదు అన్నట్లు కూర్చొని వాక్యం వినాలి. వినేటప్పుడు నువ్వు 100 సార్లు బోధించిండొచ్చు, 100 సార్లు విని ఉండొచ్చు ఇంతకు ముందు, అయినా సరే మళ్ళీ అదే వింటున్నావంటే నాకు ఇది తెలీదు అన్నట్లుగానే వినాలి. నాకు ఇది లేదు, నా జీవితంలో ఇది అవసరం కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు నాతో అన్నట్లుగా వాక్యం వింటే సాతాను ఎత్తుకొని పోడదు. వాక్యం నీలో నుంచి వెంటనే పోదండి. ఎలా పోతుంది? యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది. అది ఇంపార్టెంట్. వాక్యం వినడం ఇంపార్టెంట్. అంటే అది ఎంత నిలబడుతుంది, మనలో నిలబడి ఉన్నది అంటే ఏం సాక్ష్యం అండి. వాక్యము మీ యందు నిలుచుచున్నది.
మన స్థితి ఎలాగుంది? నువ్వు రోజు వాక్యాన్ని ధ్యానం చేస్తావు, నిలబడుతుందా? అది సాతాను ఎత్తుకొని పోతున్నాడా? కొంతమంది డ్యూటీకి టైం అయిపోయినప్పుడు వాక్యం ధ్యానం చేస్తారు, కొంతమంది బాగా ఆకలి వేసినప్పుడు వాక్యాన్ని ధ్యానం చేస్తారు, కొంతమంది నిద్రమత్తులో ఉన్నప్పుడు వాక్యాన్ని ధ్యానం చేస్తారు. అది నిలబడే వాక్యమా లేదంటే ఎత్తుకొని పోయే వాక్యమా? ఆలోచన చేయండి. నిలబడదు. సాతాను బాగా పనిచేస్తున్నాడు. మనకు గిట్టదు, మనకు కనబడదు, కన్నులున్నా కనబడదు, చెవులున్నా వినబడవు మనకు, హృదయమున్నా గోచరము కాదు.